అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారి తలచినదే కథకి సీక్వెల్గా శ్రీమతి లలిత శ్రీపతి గారు వ్రాసిన జరిగినదా కథను వినబోతున్నారు. తలచినదే కథను వినని వారి కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఇహ వినండి జరిగినదా కథ. అమ్మా నాన్న నాతో మాట్లాడుతుంటే కస్తూరొచ్చింది. తనకి విషయం అర్థం అయ్యి అవనట్లుంది. అమ్మా వాళ్ళు వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారని మాత్రం వినిపించింది. కస్తూరి వచ్చి నన్ను చూసి ఏమిటి విషయం అన్నట్లు చూసింది. నేను చెప్పేలోగా అమ్మ, అమ్మాయి కస్తూరి, మేమిక్కడ ఉండడం వల్ల మీకు ఉపయోగం కన్నా ఇబ్బంది ఎక్కువగా ఉంది. మాకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు. నాకు ప్రభుత్వం వాళ్ళు ముప్పై వేలు ఇచ్చారు. ఇరవై వేలు ఓల్డేజ్ హోమ్ డిపాజిట్ కట్టాం. ఈ పదివేలు పెట్టి నువ్వు గాజులు చేయించుకోమ్మా. మేమిప్పటి వరకు నీకు చిన్న విత్తు బంగారం పెట్టలేదు. ఇప్పటికైనా అవకాశం వచ్చింది. మేమెక్కడున్నా మీరు సుఖంగా సంతోషంగా ఉండాలని మా ఆశ. కుదిరినప్పుడు చూడ్డానికి రండి. చెప్తుండగానే ఆటో వచ్చింది. అమ్మా నాన్న ఎక్కి బయలుదేరారు. అమ్మ చెయ్యి ఊపుతూ వెళ్ళడం నాకు మసకగా కనిపించింది కళ్ళనీళ్ల మధ్య. ఇంత సడన్గా జరిగిన దానికి కస్తూరి కొంచెం కంగారు పడ్డా సంతోషించింది. అత్తమామల పీడ వదిలిందని ఊపిరి పీల్చుకుంది. నాతో మామూలుగా మాట్లాడి పెద్ద విషయం ఏమీ జరగలేదు అన్నట్లు ప్రవర్తించింది. ఆ తరువాత నేను చాలా స్తబ్దుగా అయ్యాను. అమ్మా నాన్న వెళుతుంటే గట్టిగా ఆపలేని వాణ్ణి నేను ఏం కొడుకుని అనిపించి కుమిలిపోయాను. కస్తూరి నేను కొన్ని రోజుల తర్వాత మామూలుగా అవుతాననుకుంది, కానీ అది జరగలేదు. నేను నా పనులన్నీ నిశ్శబ్దంగా చేసుకోవడం మొదలుపెట్టాను. మురళితో కూడా మాటలు తగ్గించాను. పాపం వాడికి తాత నాయనమ్మల గారాబం లేకపోగా నేను దగ్గరికి తీయకపోవడం బాధ కలిగించింది. కస్తూరి అనుకున్నట్టు అమ్మా నాన్న వెళ్ళాక ఖర్చు పని తగ్గలేదు, ఇంకా పెరిగింది. ఇంట్లో మూడొంతుల పని అమ్మ మాట పలుకు లేకుండా చేసుకుపోయేది. ఇప్పుడు ఆ పని అంతా కస్తూరి చేసుకుని ఆఫీస్కి వెళ్ళడానికి నాలుగు రోజుల్లోనే నీరసం వచ్చింది. పనమ్మాయిని పెట్టుకుంటే ఆ అమ్మాయి సగం సగం పనులు చేసేది. గట్టిగా ఏమన్నా అంటే అంతకంటే గట్టిగా అరిచేది. పది రోజుల్లోపే ఇద్దరిని మార్చింది. చివరికి తనే చచ్చినట్టు సర్దుకుపోయింది. ఇంటి పనికి ఐదు వందలు ఇవ్వాల్సి వచ్చింది. అత్తగారు ఉంటే ఈ పని ఖర్చు తగ్గేదిగా అనుకున్నా మళ్ళీ వాళ్ళు లేకపోవడమే మంచిది అనుకుంది.
అమ్మ వాళ్ళు వెళ్ళాక నాకు కస్తూరికి మధ్య ఓ పెద్ద అడ్డుగోడ ఏర్పడింది. మొదట్లో నేను ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి చూడాలంటే మొహం చెల్లక ఒక నెల అటువైపు వెళ్ళలేదు. కానీ ఒకరోజు మురళి అన్న మాటకి నా తల తిరిగింది. నాన్న, నువ్వు కూడా అమ్మలాగా తాత నానమ్మ వెళ్ళారని హ్యాపీగా ఉన్నావా? ఒక్కసారి కూడా వాళ్ళని చూడ్డానికి వెళ్ళలేదు, నన్ను తీసుకెళ్లలేదు. మర్నాడే నేను ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాను. కస్తూర్ని వస్తావా అని కూడా అడగలేదు. వెళుతూ మురళిని నాతో తీసుకెళ్లాను. వాడి కోసం కాదు, నాకు ధైర్యం కోసం. వాడి ముందు అమ్మా నాన్న నన్ను ఏమీ అనరు అన్న ఆలోచనతో. అక్కడ అమ్మా నాన్నను చూసి నాకు దుఃఖం ఆగలేదు. కాని నేనేమాత్రం ఊహించనట్లు వాళ్ళు చాలా ఆరోగ్యంగా సంతోషంగా కనిపించారు. నేను ఇన్ని రోజులు వాళ్ళని చూడడానికి రానందుకు సంజాయిషి ఇవ్వబోతుంటే నాన్న ఆపి, మేం చాలా సంతోషంగా ఉన్నాం రమణ, మంచి పని చేశాం ఇక్కడికొచ్చి అన్నారు నవ్వుతూ. అది ఆయన గుండెల్లో నుంచి వచ్చినట్లనిపించి నాకు సంతోషంగా అనిపించింది. మురళి నాయనమ్మతో ఆపకుండా కబుర్లు చెప్తూనే ఉన్నాడు. అమ్మ కానీ నాన్న కానీ కస్తూరి గురించి ఎత్తలేదు. మమ్మల్ని చూసిన ఓల్డేజ్ హోం వాళ్ళు మాకు స్నాక్స్ తెచ్చిచ్చారు. ఒకరి తర్వాత ఒకరు వచ్చి పలకరించిపోతున్నారు. విచిత్రంగా ఎవరూ నన్ను కోపంగా కాని అసహ్యంగా కాని చూడలేదు. అమ్మా నాన్నకి అందరూ ఎంతో గౌరవం ఇస్తున్నారు. ఒక పెద్దాయన ముందుకొచ్చి, రమణ, నీకు మేము ఎలా కృతజ్ఞత చెప్పాలో తెలీదు. మీ అమ్మగారు సంగీతం పాడతారని తెలుసు కాని ఇంత మంచి గాయని అని తెలీదు. ఆవిడ సంగీతంలో మేము పరవశించడమే కాదు, మా ఆశ్రమంలో ప్రతి ఆదివారం పెడుతున్న సంగీత విభావరికి ఎంతో మంచి స్పందనొచ్చింది. బయట నుంచి ఎంతోమంది వచ్చి విని ఆనందిస్తున్నారు. అంతేకాదు, ఎంతోమంది తమ పిల్లల్ని సంగీతం నేర్చుకోవడానికి ఆవిడ దగ్గర శిష్యులుగా చేర్చడానికి తయారుగా ఉన్నారు. ఇంకో ఆవిడ ముందుకొచ్చి, మీ నాన్నగారి సాయి భజనలతో మాకు ఉదయం ఎంతో చక్కగా మొదలవుతోంది. మీ అమ్మగారి వంట చిట్కాలతో మా భోజనాలలో కొత్త రుచులొచ్చాయి. ఇలా అందరూ అభినందిస్తుంటే అమ్మా నాన్నల ముఖాలలో సంతోషం వెల్లివిరిసింది. నేను తలచింది ఒకటైతే జరిగింది ఇంకోటి. అమ్మకి డబ్బు పంపితే వీళ్ళు వృద్ధాశ్రమానికి వెళ్లారని బాధపడ్డాను, కానీ జరిగిన దానికి ఎంతో సంతోషంగా అనిపించింది. అవును, నేను వాళ్ళకి మంచి జరగాలని అనుకున్నాను. అది నా నుంచి దూరంగా వచ్చాకే సాధ్యమైంది. ఈ రోజుకి ఆ డబ్బులు పంపింది, పంపుతోంది నేనే అని వాళ్ళకి తెలీదు, తెలియకూడదు కూడా అని నిశ్చయించుకున్నాను. ఇంటికి బయలుదేరమంటే మురళి తాత నానమ్మల్ని వదల్లేక దుఃఖంతో వచ్చాడు.
ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు అని అమ్మ చెప్తే మళ్ళీ వారం వస్తానని చెప్పొచ్చాడు. ఇంటికొచ్చేసరికి కస్తూరి కారాలు మిరియాలు నూరుతోంది. ఇల్లు వాకిలి పట్టకుండా అడ్డమైన చోట్లకి వెళ్ళొస్తే ఇక్కడ వండి వార్చేవాళ్ళు ఎవరూ లేరు అంటుండగానే మురళి, మేము బోలెడ్ టిఫిన్లు తినొచ్చాం, నాకు ఆకలి లేదు అన్నాడు. ఇంకా ఒళ్ళు మండిపోయింది కస్తూరికి. నేనేమీ మాట్లాడకుండా రూంలోకి వెళ్ళిపోయాను. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పదని కొంపలో నుంచి పోయినా వాళ్ళ గోల నాకు తప్పట్లేదు. ఉన్న డబ్బులన్నీ వాళ్ళ ఖర్చు పెట్టి టిఫిన్లు తినొచ్చారు. నీకు అమ్మకన్నా వాళ్లే ఎక్కువయ్యారు. సిగ్గు లేకుండా ఎందుకు తిన్నావక్కడ? ఇంట్లో ఏమీ పెట్టడం లేదా? అరుస్తూ చెయ్యెత్తినట్టుంది కస్తూరి. అమ్మా, నేను తాత నానమ్మ కాదు, నువ్వు తిడితే కొడితే నోరెత్తకుండా ఉండడానికి. ఇంకోసారి ఏమన్నా అంటే నేను నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం. నువ్వొక్కదానివి ఇంట్లో ఉండు హాయిగా. కోపంగా మురళి మాటలు వినిపించాయి. ఏం జరిగిందో తర్వాతి నిశ్శబ్దం చెప్పింది. శ్రీ చీరాల కామేశ్వరరావు శారదాదేవి దంపతులకు లలిత గారు గుంటూరులో జన్మించారు. బీఎస్సీ ఎంఈడి చదివిన లలిత గారు వారి చదువుకి ఏమాత్రం సంబంధం లేని ఆంధ్రా బ్యాంకులో ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. వారి శ్రీవారు శ్రీపతి కృష్ణమూర్తి గారు సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయ్యారు. చిన్ననాటి నుండి పుస్తక పఠనం పట్ల అభిరుచి కల లలిత గారు బుడుగు నుండి యోగి ఆత్మకథ వరకు మాత్రమే కాక ఇంగ్లీష్ నవలలు కూడా ఇష్టంగా చదువుతారు. రిటైర్ అయ్యాక కథలు వ్రాయడం మొదలుపెట్టిన లలిత గారి కథలు భావుక, అచ్చంగా తెలుగు, గో తెలుగు, మన telugu kathalu, రవళి, సంచిక వంటి వెబ్ పత్రికలు, ఫేస్బుక్ గ్రూపుల్లో ప్రచురింపబడి ఎన్నో బహుమతులను కూడా గెలుచుకున్నాయి. వీరి కథలు ఎక్కువగా ఆడవారి సమస్యలకు పరిష్కారాలను సూచిస్తూ సాగుతూ పాఠకుల మన్ననలు చూరగొన్నాయి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.